ప్రైస్తలవాడ్ దేవునికి మహిమ కలుగును గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం మత్స్య సువార్త పదవ అధ్యాయము ముప్పై వచ్చరము మీ తల వెంటకలన్నయో లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకూడే ప్రియమైన దేవుని బిడ్డలారా ఎంతో గొప్ప వాగ్దానము అభయంతో కూడిన వాగ్దానం పరలో గొప్పతనం ఈరోజు నీకు అనుగ్రహిస్తున్నాడు ఈ లోకంలో ఎంత గొప్పవారైనా శాస్త్రులైనా మేధావులైనా జ్ఞానవంతులైనా కూడా తమ తలపై ఉన్న వెంట్రుకలను లెక్కించి సంఖ్యను చెప్పగలరా లేదు ఇది చాలా అసాధ్యము కానీ ప్రియమైన దీవునబడ్డరా దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి కనుక నీవు భయపడకు అనగా ప్రతిరోజు ఎన్నో వెంట్రుకలను మనము కోల్పోతూ ఉంటాం మనకు తెలియకుండానే ఎన్నో వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి అయితే పర్లోకొప్ప తండ్రి ఈరోజు సెలవిస్తున్నాడు నీ జీవితంలో స్వల్ప విషయాలు చిన్న విషయాలు అయినా కూడా పర్లోకొప్ప తండ్రి వాటిని గమనిస్తూ ఉన్నాడు నీ పట్ల శ్రద్ధ కలిగి నీ గురించి అయినా చింతిస్తూ ఆలోచిస్తున్నాడని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి మనము భయపడవలసిన అవసరం లేదు అని దేవుడు సెలవిస్తున్నాడు ఎవరికి ఈ గొప్ప భాగ్యము ఈ గొప్ప ఆధిక్యత అంటే వ్యూహాంశ్వార్త మొదటి అధ్యయనము పన్నెండు వచ్చడం ప్రకారము ఎందరో ఆయన అందు విశ్వాసం ఉంచుతారో ఎందరో ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఏసయ్యను తమ హృదయాల్లో స్వీకరిస్తారో క్షమాపణ పొందుతారో వారు మాత్రమే ఏసయ నామము అంగీకరించి దేవుని కుమారులుగా కుమార్తెలుగా మార్చబడిన వారికే ఈ ఆధిక్యత అని దేవుడు సెలవిస్తున్నాడు కాబట్టి ప్రియాన్ని దేవుని బిడ్డలరా ఎంత గొప్ప వాగ్దానము కీర్తన తొంభై ఒకటి అధ్యయనంత కూడా ఆశ్రయదుర్గం కొండ కోట నమ్ముకుని దగ్గర సహాయము నీ పక్కన వెయ్యి మంది పడినను కుడి ప్రక్కన పదివేల మంది కూయకురాదు నిన్ను కాపాటకైనా తన దూతలను కావలిగా వంచాడు ప్రియమైన దేవుడి గారు ఈరోజు ఏ విషయంలో కూడా మనము భయపడవలసిన అవసరం లేదు దిగులు పడవలసిన అవసరం లేదు కానీ దేవునికి మన జీవితాలు సమర్పించుకొని ఆ పర్లకు తండ్రి బిడ్డగా మనము మార్చిబట్టకు మన హృదయంలో ఏసయ్యను ఆయన ఇచ్చిన రక్షణను విమోచనను పాపక్ష మాపనను కలిగి ఉండటకు దేవుడి రోజు కోరుతున్నాడు కాబట్టి ప్రేమైన దేవుని ద్వారా రక్షణ పొందలేదా దయచేసి రక్షణ పొందు పాపక్ష పాపన వారు మనసు పశ్చత్తాపము పొందు మానవుడు మానవుడుగా మనము జనతా పాపులమే కర్మ పాపలమే అయితే మనకు కావాల్సింది రక్షణ పాప క్షమాపణ అది ఏసు కృషి ద్వారా మాత్రమే అని నివు గ్రహించాలి ఆయన నీ కొరకు రక్తం కార్చి మరణించాడు నీ కొరకే ఆయన మరణం చేయించి లేచాడు కాబట్టి ఈరోజు నిన్ను ఆయన తన కుమారుడుగా చేసుకుంటకు ఆహ్వానిస్తున్నాడు మరియు రక్షణ పొంది ఉన్నావా ఏ విషయంలో భయపడవలసిన అవసరం లేదు ఎన్ని అపాయాలు కష్టాలు ఇబ్బందులు వచ్చినను నేను భయపడను అని ధైర్యంగా చెప్పాలి కారణం ఏంటంటే నీ దేవుడు నీ తల వెంటలు కూడా ఆయన అన్ని లెక్కించున్నాడు కాబట్టి మిగతా ఏ విషయాలైనా కూడా నీవు భయపడనక్కర్లేదు ఆయన నీ గురించి చింతిస్తున్నాడు ఆయన గమనిస్తున్నాడు ఆలోచిస్తున్నాడు నీకు ముందుగా నడుచువాడు నీ దేవుడైనా ఇహోయే రండి కలిసి ప్రార్థన చేసుకుని వాగ్దానం పొందుకున్నాం ప్రార్థన మహాపరిశుద్ధమైన మా ప్రేమ పడలేకపోతుంది ఎంతో గొప్ప వాగ్దానం తుమ్మరోపరుచుతారయ్యా భయపడకుడి మీ తల వెంటకలన్నీ లెక్కించబడి ఉన్నావని సేవ ఉదయ కొంతకాలంలో ప్రభా ఈ అభయమిచ్చే వాగ్దానంతో ప్రభావ మేము ఏ విషయంలోనూ ప్రభా అధైర్యపడము దిగులు చెందము చింతించము ఎందుకనగా తండ్రి మీరు మా పర్లోకొప్ప తండ్రివి ఎసయ్యా మా దేవుడవా కూడా మాలో మీరు ఉండి మమ్మల్ని బలపరుస్తున్నారు దినదినానికి శక్తితో నింపుతున్నారు మేము చేయగలము ఎందుకనగా మాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడికన్నా బలవంత నీకెంతో స్తోత్రం చలిస్తూ ప్రవ్వా నిమంతటి కావాల్సిన కృప కాపుదల నెమ్మది ధైర్యము పిల్లలందరికీ అనుగ్రహించమని ఏ స్నామంలో వేడి కొంచెం ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుడు మనం దీవించడం కాక ప్రేమతో సంగ కాపడి వారితో